అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిన్న ఈరోజు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం. ఈ శిక్షణ తరగతుల సందర్భంగా జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా ఒకరోజు పనులన్నీ బంద్ చేసి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సమ్మె చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అఖిల భారత ఫెడరేషన్లు నిర్ణయం చేశాయి. ఈ నిర్ణయంలో Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర కమిటీ కూడా ఇందులో మన యూనియన్ భాగస్వామ్యం అవుతుంది. మరి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మన అంగన్వాడీ ఉద్యోగుల తరపున కూడా మనం సమ్మె నోటీస్ ఇప్పటికే ఢిల్లీలో మన ఆల్ ఇండియా కమిటీ అందజేసింది. ఇక్కడ మన రాష్ట్ర కమిటీ, అట్లాగే జిల్లా కమిటీలు కూడా కింది స్థాయి వరకు అధికారులకు అందరికీ మనం అందజేశాం. మరి ఈ సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మొత్తం మనతో పాటు కార్మిక వర్గాన్ని ఎట్టి చాకిరిలో ముంచి కట్టు బానిసలుగా మార్చడం కోసం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్ ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కార్మిక వర్గానికి ఇప్పటిదాకా ఎంతో కొంత ఉపయోగపడుతున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేశారు. రద్దు చేసిన 29 కార్మిక చట్టాలని మళ్లీ యథావిధిగా తీసుకుని పునరుద్ధరించాలి, మళ్లీ యథావిధిగా అమలు చేయాలనేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మొత్తం తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ కి కనీస వేతనం 32,000 ఇవ్వాలని, హెల్పర్స్ కి 26,000 కనీస వేతనం నిర్ణయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రతి నెల పెన్షన్ 9,000 నిర్ణయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పటికే అంగన్వాడీ ఉద్యోగులకి గ్రాట్యుటీ చట్టం ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి అని సుప్రీంకోర్టు జడ్జిమెంటు 2022 ఏప్రిల్ 25వ తేదీన ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు, రాష్ట్రాలను అమలు చేయాలని చెప్పట్లేదు. అందుకని ఈ సమ్మె సందర్భంగా దీన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 2024 ఆగస్టులో గుజరాత్లో హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అంగన్వాడీ ఉద్యోగుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని జడ్జిమెంట్ ఇచ్చింది. గుజరాత్లోనే కాదు దేశంలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే విధంగా, కేంద్రం అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇంకా సమ్మె నోటీసులో అనేక డిమాండ్స్ పెట్టాం. మన ఉద్యోగ భద్రత కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, అట్లాగే ఈరోజు మెడికల్ సెలవులు ఇస్తున్నారు కానీ జీతం ఇవ్వట్లేదు. జీతంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలని, అట్లాగే పని భారం తగ్గించాలని, ఆన్లైన్ యాప్లలో వస్తున్న సమస్యలు పరిష్కారం చేయాలని, అట్లాగే ముఖ్యంగా ఐసిడిఎస్ ప్రైవేటీకరణని ఆపాలని. ఐసిడిఎస్ ఉంటేనే ఈరోజు మన ఉపాధి ఉంటది. ఈరోజు ఐసిడిఎస్ తీసేసి మన అంగన్వాడీ ఉద్యోగులు పొట్టగొట్టడమే కాదు, ఈరోజు పేద ప్రజల అందించే సేవలన్నింటినీ కూడా ప్రభుత్వం దూరం చేయాలని చూస్తుంది. అందుకని ఐసిడిఎస్ ప్రైవేటీకరణ ఆపాలి, నిధులు పెంచాలి. వాడికిస్తాం వీడికిస్తాం అనేది కాకుండా ఐసిడిఎస్ ను వన్ ఆఫ్ the department గా గుర్తించాలనేసి ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రోజు పక్క భవనాలు లేవు, మౌలిక వసతులు లేవు, ఎలాంటి సౌకర్యాలు లేవు, నాణ్యమైన ఆహారం లేదు. అసలు అంగన్వాడీ కేంద్రాలకు ఎన్ని అవసరాలు ఉన్నాయో పట్టించుకుంటున్న పాపాన ఈ కేంద్ర ప్రభుత్వం పోవట్లేదు. బడ్జెట్ తగ్గిస్తుంది, 60% ఇస్తున్నందువల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఈరోజు డిఏడిఎల్ లేవు, ఇంక్రిమెంట్ లేవు, ఇన్ఛార్జ్ అలవెన్సులు లేవు. ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులు మేము మా జీతం నుంచి పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ పద్ధతులన్నీ మారాలి. ఎంత ఖర్చు అవుతుందో మొత్తం 100% ఖర్చు మొత్తం కేంద్రమే ఇవ్వాలి. అందుకని ఈ సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ముందు ఇప్పటికే మనం అన్ని ఇంకా మిగిలిన డిమాండ్స్ అన్ని కూడా పెట్టాం. అందుకని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం పరిశీలించకపోతే మేము జూలై 9వ తేదీన సమ్మెకు సిద్ధమవుతున్నాం. అందుకని కేంద్రం ఈ వ్యతిరేకమైన నిర్ణయాలు మానుకోవాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి మీద ఈ డిమాండ్స్ అన్నింటినీ పరిష్కారం చేయాలని కోరుతూ జరుగుతున్న సమ్మె ఇది. అందుకని జూలై 9వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి అంగన్వాడీ టీచరు, హెల్పరు సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా రోడ్డుపైకి రావాలి, మన నిరసన తెలియజేయాలి. ఇక్కడ చేసే నిరసన ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి అక్కడికి వినిపించే విధంగా అంత సమరశీలంగా మనం అందరం కూడా సమ్మెలో పాల్గొనాలనేసి అందరికీ కూడా ప్రతి ఒక్క టీచర్కి, హెల్పర్కి, రాష్ట్రంలో పనిచేస్తున్న వాళ్ళకందరికీ కూడా ఈ క్లాసుల సందర్భంగా, రాష్ట్ర కమిటీ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. జూలై 9 దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయండి.